navaratrulu పూర్తయ్యేలోపు బెల్లంతో ఇలా చేస్తే చాలు, భూములు బంగారం కొంటూనే ఉంటారు, ఇక మీకు తిరుగుండదు. ఈ navaratrulu మనకు పరమ పవిత్రమైన నవరాత్రులుగా మనం పరిగణిస్తూ ఉంటాము. తొమ్మిది రోజులు కూడా ఏంటంటేనండి మనము అమ్మవారిని పూజిస్తూ ఉంటాము, ఆరాధిస్తూ ఉంటాము. అలానే కాకుండా ఏంటంటే అమ్మవారిని నిష్ట నియమాలతో పూజించుకుని చక్కగా ఏంటంటే ఆరాధించటం జరుగుతూ ఉంటుందన్నమాట. తొమ్మిది రకాల నైవేద్యాలు, తొమ్మిది రకాల అలంకరణలతో అమ్మవారిని పూజిస్తాము. దీపధూప నైవేద్యాలతో చక్కగా ఏంటంటే ఆ చల్లి మనని చల్లగా చూడాలని మనం పూజించడం జరుగుతుంది కదా. navaratrulu పరమ పవిత్రమైనవి, చాలా శక్తివంతమైనవి కదండి. ఈ నవరాత్రులకు అత్యంత శక్తి ఉంటుంది. అలానే కాకుండా ఒక్కొక్క రోజు ఒక్కొక్క రూపంలో అమ్మవారు మనకు దర్శనం ఇవ్వటం జరుగుతూ ఉంటుంది కదా. కాబట్టి ఏంటంటే మీరు బెల్లంతో ఒక్కసారి ఇలా చేసి చూడండి, ఖచ్చితంగా ఏంటంటే కనుక మీరు కోరుకుంది తప్పనిసరిగా మీ సొంతం అవుతుందన్నమాట. నవరాత్రులకు శక్తి చాలా ఉంటుంది. అలానే కాకుండా ఏంటంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్క దేవతామూర్తి మనకు దర్శనం ఇవ్వటం జరుగుతుంది. కాబట్టి మనం ఏ రోజు Bellam pariharam చేసినా సరే తప్పకుండా ఆ తల్లి యొక్క అనుగ్రహంతో మనం కోరుకున్నది అంటే అది భూమి కావచ్చు, బంగారం కావచ్చు, ఇంకా ఇతర ఏదైనా కావచ్చు, అది మన ప్రాప్తం కలిగే అవకాశం ఉంటుందని మనకు సిద్ధశాస్త్రం చెబుతుందన్నమాట. అసలు ఈ పరిహారాన్ని ఎలా చేయాలి, ఎలా చేస్తే ఎలాంటి శుభ ఫలితం వస్తుంది అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే బెల్లం అనేది శుద్ధి అయిన పదార్థం. బెల్లం చాలా పవిత్రమైన పదార్థం. బెల్లం గురించి మనం ఎంత చెప్పుకున్నా తక్కువే అని చెప్పొచ్చు. ఎందుకంటే శాస్త్రాల్లో బెల్లానికి చాలా ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. అలానే కాకుండా బెల్లం అనేది చాలా వరకు కూడా అండి పరిహార పరంగా చక్కగా ఉపయోగపడుతుంది. అలాగే ఏంటంటే కనుక మనం చేసే ఈ పని పరంగా కూడా బెల్లం చక్కగా సిద్ధిస్తుందన్నమాట. కాబట్టి మీకు భూలాభం కలగాలి అంటే తప్పనిసరిగా బెల్లంతో ఈ విధంగా చేయాలన్నమాట. ఈ విధంగా చేసుకోవటం వల్ల మీకు భూలాభం కలిగే అవకాశం ఉంటుంది. నార్మల్గా ఏంటంటే చాలామందికి కూడా భూమి కొనాలని ఎక్కువగా ఆశ ఉంటుంది, కానీ కొనలేకపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఒక్కసారి navaratrulu పూర్తయ్యే లోపు ప్రయత్నించండి, తప్పకుండా భూలాభం కలిగించుకునే అవకాశాలు అయితే మీకు ఎక్కువగా ఉంటాయన్నమాట. నార్మల్గా మనకేంటంటేనండి చాలా వరకు కూడా కొంతమంది డబ్బు ఉన్నప్పటికీ కూడా కొనలేకపోతూ ఉంటారు, ఇబ్బంది పడిపోతూ ఉంటారు. ఉన్న డబ్బంతా కూడా ఖర్చు అయిపోతూ ఉంటుంది. ఏదైనా భూమిని కొనుక్కుంటే బాగుండు, అసలు కొనలేకపోతున్నామని బాధపడిపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్లకు కూడా చక్కగా ఉపయోగపడుతుందన్నమాట. అసలు ఈ పరిహారం ఎలా చేయాలనేది ఇప్పుడు మనం తెలుసుకుందామండి. ఈ నవరాత్రుల్లో తొమ్మిది రోజులు కూడా అమ్మవారిని ఎంత నిష్ట నియమాలతో మనం పూజించుకుంటూ ఆరాధిస్తూ ఉంటామో అలానే పరిహారాల పరంగా కూడా మనకు అంతే బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఏ పరిహారం చేసినా ఖచ్చితంగా సిద్ధిస్తుంది, మంచి శుభ ఫలితాన్ని ఇచ్చేసి మన జీవితాన్ని మారుస్తుందని చెప్పొచ్చు. అలానే కాకుండా ఏంటంటేనండి అమ్మవారికి పెట్టే నైవేద్యాలలో కూడా మనకి ఏంటంటే శాస్త్రం అండి ఎక్కువగా బెల్లాన్నే వాడాలని చెప్తూ ఉంటారు, లేదంటే తేనెని వాడాలి, కానీ పంచదారని వాడకూడదని కూడా చెప్తూ ఉంటారు. అందుకే బెల్లం ఏంటంటే నివేదన అయ్యే పదార్థం. బెల్లం తొందరగా దేవతల దేవతలకు కావచ్చు, దేవుళ్ళకు కావచ్చు అంకితం చేయబడే పదార్థం అనమాట. అది నివేదన అయిపోతుంది. మనం బెల్లాన్ని ఏ విధంగా కూడా అమ్మవారికి సమర్పించినా నివేదన అయిపోతూ ఉంటుందన్నమాట. కాబట్టి మనం బెల్లంతో ఇలా చేసేసుకోవటం వల్ల మంచి ఫలితాలు అయితే వస్తాయి. అలానే కాకుండా ఏంటంటే మనం ఏదైతే కొనుగోలు చేయాలనుకుంటున్నామో అది కొనుగోలు చేసే అవకాశం ఉంటుందన్నమాట.
ఈ పరిహారం చేసేటప్పుడు తప్పకుండా తలస్నానం చేసే చేసుకోవాలి. అలానే కాకుండా అస్సలు కూడా అండి నీసును ముట్టకూడదు. చాలామంది కూడా ఈ తొమ్మిది రోజులు తినరు. కాకపోతే కొంతమంది అంటే ఇలా తింటూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళ కోసం అండి ఖచ్చితంగా మీరు గుర్తుపెట్టుకోండి, తలస్నానం చేయండి. ఏ రోజైనా పర్వాలేదు, ఏ రోజు చేసుకున్నా కానీ ఫలితాలను అయితే మీరు చూస్తారు. ఆడవాళ్ళకి ఏంటంటే బంగారం కొనాలని ఆశ ఉంటూ ఉంటుంది, కానీ బంగారం కొనలేకపోతూ ఉంటారు. చాలా అంటే బంగారం కొనాలని వాళ్ళకి చాలా ఇంట్రెస్ట్ ఉంటూ ఉంటుంది. కొంతమంది ఏంటంటే డబ్బులు కూడా కూడబెట్టుకుంటూ ఉంటారు కదండి, బంగారం కోసం డబ్బులు తీసి దాస్తూ ఉంటారు. అయినప్పటికీ కూడా బంగారం కొనే అంత యోగం వారికి రాదు కదా. అలాంటి వాళ్ళకి ఏంటంటే ఈ navaratrulu చక్కగా ఏంటంటే అమ్మవారి యొక్క అనుగ్రహం కలిగి నవరాత్రుల్లో మీరు ఏదైతే బంగారాన్ని కొనాలనుకుంటున్నారో, తీసుకోవాలనుకుంటున్నారో అది కొనే యోగం మీకు కలుగుతుందన్నమాట. అందుకే ఏంటంటే మీరు ఈ విధంగా ఆచరించుకోండి. గుర్తుపెట్టుకోండి, మనం పెద్ద పరిహారం చేస్తున్నాం కాబట్టి పావు కిలో బెల్లం కావాలండి. పావు కిలో మనకి ఏంటంటే కనుక ఇలా బంచు బెల్లం అనేది దొరుకుతుంది, అంటే ఇలా గడ్డ బెల్లం అనేది మనకు దొరుకుతుంది అనమాట. అది తెచ్చుకోండి. ఇదేంటంటే నలభై రూపాయలు పెడితే వస్తుంది, కొన్ని చోట్ల ముప్పై రూపాయలు పెట్టినా వస్తుంది. మన ఇంట్లో ఉండే బెల్లాన్ని మనం వాడుకోకూడదు. అప్పటికప్పుడు మనం తెచ్చి పెట్టుకున్న ఆ బెల్లాన్ని మనం వాడకూడదు. ఎందుకంటే మన ఇంటికి తెచ్చుకున్న తర్వాత అది మనము అంటే వంటల్లో వాడుకుంటాం కదండి. అలాంటి బెల్లాన్ని అయితే పరిహార పరంగా అయితే అస్సలు ఉపయోగించకూడదు. ఒకవేళ ఉపయోగించినా కానీ పెద్దగా ఫలితాలు అయితే ఉండవు. కాబట్టి మీరు ఏం చేయండి అంటే కనుకనండి చక్కగా ఇలా గడ్డ బెల్లాన్ని కొనుక్కొచ్చుకోండి. ఇలా కొనుక్కొచ్చుకున్న తర్వాత మీరు ఏం చేయండి అంటే మీరు గుర్తుపెట్టుకోండి, ఈ పరిహారం చేసిన తర్వాత తప్పకుండా ఏంటంటే కనుక దేవతా వృక్షము అంటే దైవంగా భావించే వేప చెట్టు కావచ్చు, మర్రి చెట్టు కావచ్చు, అలాగే రావి చెట్టు కావచ్చు, ఈ మూడు వృక్షాల దగ్గర మాత్రమే ఈ బెల్లంతో ఈ పరిహారం చేసుకోవాలన్నమాట. అలాంటప్పుడు మీకు ఫలితాలు అధికంగా వచ్చి దైవానుగ్రహం కలిగేసి మీరు ఏదైతే కోరుకుంటున్నారో అది మీ ప్రాప్తం కలిగే అవకాశం ఉంటుందన్నమాట. ఇలా మీరు స్నానం చేసుకుని బెల్లాన్ని తెచ్చుకుని మొత్తం గడ్డ బెల్లంతో పరిహారం చేయకూడదు. అందులో ఒక భాగం నుంచి కొంచెం అంత చిటికెడు కంటే కొంచెం ఎక్కువ బెల్లాన్ని తీయాలి. తీసేసి ఆ బెల్లాన్ని పక్కన పెట్టుకోవాలి. ఎందుకంటే డైరెక్ట్గా మన షాప్ నుంచి అలాగే కొనుక్కొచ్చుకుని అలాగే దానితో పరిహారం చేస్తే పెద్దగా పని ఉండదనమాట. ఒక సైడ్ నుంచి కొంచెం బెల్లాన్ని తీసేసుకోవాలి. కొంచెం అంటే కనుక చిటికెడు కంటే ఎక్కువగా బెల్లాన్ని తీసేసి అది చీమలకు వేసేయండి, సరిపోతుంది. ఆ తర్వాత ఈ బెల్లం పైన ఏంటంటే కనుక బ్లాక్ స్కెచ్ మార్క్ కావచ్చు, లేదంటే మనం ఏంటంటే కుంకుమతో కావచ్చు అండి. ఏం చేయండి అంటే కనుక ఈ విధంగా రాసుకోండి. అంటే మీకు భూలాభం కలగాలంటే భూమి కొనాలని రాసుకోండి, లేదంటే కనుక బంగారం కొనాలనుకుంటే బంగారం కొనే యోగం కలగాలని రాసుకోండి. లేకపోతే మీరు ఏదైనా సరే మంచి అంటే వస్తువు కావచ్చు, వాహనం కావచ్చు కొనాలనుకుంటున్నాం అనుకుంటే దాని గురించి కూడా మీరు రాయొచ్చు. లేదంటే ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నాం, లేకపోతే ఇల్లు కొనాలనుకుంటున్నామని కూడా మీరు రాసుకోవచ్చు. ఇలా రాసేసి ఏంటంటే కనుకనండి చక్కగా ఆ బెల్లాన్ని చేతిలో రెండు చేతుల్లో పట్టుకోండి. రెండు చేతుల్లో పట్టుకొని అమ్మా ప్రకృతి మాత తల్లి దుర్గాదేవి, నువ్వే మాకు అండగా ఉండేసి మేము ఏదైతే కొనుగోలు చేయాలనుకుంటున్నామో అది కొనుగోలు చేసేలాగా చూడు తల్లి, నీ యొక్క ఆశీర్వాదాన్ని అన అంటే మాకు అందించి ఈ పరిహారాన్ని సిద్ధింపబడేలాగా చూడమ్మా అనేసి మనం సంకల్పం చెప్పుకోవాలి. ఇలా కనుక చేసుకున్నట్టయితే చాలా మంచి రిజల్ట్ వస్తుంది. ఆ రిజల్ట్ని చూసి మీరు ఆశ్చర్యపోతారు. అలానే కాకుండా ఏంటంటే తప్పనిసరిగా అండి మీరు ఒక్క నెలలోనే శుభవార్త వింటారు. ఒక్క నెలలోనే ఖచ్చితంగా ఏంటంటే కనుక మీకు సంబంధించిన వార్త వినే అవకాశం ఉంటుందన్నమాట. గుర్తుపెట్టుకోండి, చాలామందికి సందేహం రావచ్చు, మా దగ్గర డబ్బే లేనప్పుడు మేము ఎలా కొనుగోలు చేస్తామండి అంటే కనుక అదృష్టం అడ్డం తిరిగితే అంటే భగవంతుడు కూడా ఏం చేయలేడు కదండి. అంటే మనకు అదృష్టం ఏ రూపంలో వస్తుందో తెలియదు. అలానే కాకుండా ఏంటంటే భగవంతుడు మనకు ఏ రూపంలో అదృష్టాన్ని ఇస్తాడో కూడా మనకు తెలియదు కదా. ఒక పరిహార రూపంలో కూడా భగవంతుడు మనకు ఏంటంటే అదృష్టాన్ని ఇవ్వచ్చు, అనుగ్రహాన్ని కూడా ఇవ్వచ్చు అనమాట. కాబట్టి ఏంటంటే ఎప్పుడు కూడా మా దగ్గర లేదే, మా దగ్గర ఇది లేదే, అది లేదని ఎప్పుడు బాధపడకూడదు. ఈ రోజు డబ్బు లేకపోవచ్చు, రేపు ఖచ్చితంగా మనం సంపాదించుకునే స్థాయికి వెళ్ళగలుగుతాము. చాలామందిని మనం చూస్తామండి, మన ముందు ఏంటంటే చిన్నవాళ్ళ అంటే చిన్న వాళ్ళలాగా ఉన్నారు, ఏమీ లేని వాళ్ళు కూడా ఏంటంటే ఈ రోజుల్లో సంపాదించుకుని బాగా సెటిల్ అయ్యే అంటే పొజిషన్ని మనం చూస్తూ ఉన్నాము. ఒకప్పుడు మనమే అనుకుంటూ ఉంటాం కదా, కొన్నిసార్లు మనము అంటే మన పిల్లలతో అంటూ ఉంటాం, అలానే కాకుండా మనం పెద్దవాళ్లతో చెబుతుంటాం, ఒకప్పుడు వీరికి తినడానికి తిండి కూడా లేకుండే, కానీ ఇప్పుడు చూడు బిల్డింగ్ల మీద బిల్డింగ్లు కడుతున్నారని. అలా ఏంటంటే కనుక ఏదో ఒక రూపంలో అదృష్టం అనేది వస్తుంది, రాకుండా ఎప్పుడు పోదు. కానీ మనం మన కష్టాన్ని నమ్ముకోవాలి, మన భారం అంతా కూడా భగవంతుడి పైన వేసేస్తే ఖచ్చితంగా ఏంటంటేనండి ఇలా మనకు ఏదో ఒక రూపంలో ఏంటంటే అదృష్టం అనేది ఖచ్చితంగా పడుతుందన్నమాట. కాబట్టి ఇలా బెల్లాన్ని తీసుకుని దానిపైన రాయండి, కానీ అన్ని కలిపి మాత్రం రాయకండి, అత్యాశకు మాత్రం అస్సలు పోకండి, ఒకటి మాత్రమే రాసుకోండి. అలాంటప్పుడు మాత్రమే జరుగుతుంది. కానీ మీరు పది కలిపేసి ఆ బెల్లం పైన రాసేసి ఆ తర్వాత ఆ బెల్లాన్ని మీరు కనుక పాతి పెడితే ఏది జరగదు, మీరు చేసిందంతా వేస్ట్ అయిపోతుంది. అందుకే మీరు భూమి కొనాలనుకుంటే భూమి కొనాలని రాయండి, చిలకలు కొనాలనుకున్నా, బావులు కొనాలనుకున్నా, అంటే ఇలా పొలాలు కొనాలనుకున్నా, మీరు ఏది కొనాలనుకున్నా సరేనండి గుర్తుపెట్టుకోండి, ఒకటి మాత్రమే రాయండి. ఖచ్చితంగా అండి మీరు భూమి కొనాలన్నా, ఇల్లు కట్టుకోవాలన్నా, ఇల్లు కొనాలని గనక మీరు రాసుకుని అంటే భూమిలో పాతి పెడితే భూమాత అనుగ్రహం కలిగి తప్పనిసరిగా మీకు భూలాభం కలుగుతుంది. ఇది నైంటీ నైన్ నైన్ పర్సెంట్ జరిగి తీరుతుందండి, ఇంకా దీనికి తిరిగే ఉండదనమాట. ఎందుకంటే ఈ దేవీ నవరాత్రులకు అంత శక్తి ఉంటుంది, బెల్లం పరిహారానికి కూడా అంత శక్తి ఉంటుంది. అలానే కాకుండా ఏంటంటే సిద్ధశాస్త్రంలోనే మనకు చెప్పడం జరుగుతుందన్నమాట. బెల్లంతో పరిహారాలు చేసుకుని చాలామంది కూడా ఏంటంటే భూలాభం కలిగించుకున్న వారు ఉన్నారని. ఎందుకంటే భూమిలో పాతి పెడుతున్నాం, భూమి యొక్క అనుగ్రహము మనకు తప్పనిసరిగా కలుగుతుంది. బెల్లము తీపి పదార్థం కాబట్టి మనకు మంచి వార్త వినే అవకాశం కూడా ఉంటుంది. బెల్లం ఏంటంటే శుద్ధి అయిన పదార్థం, పవిత్రమైన పదార్థం కాబట్టి బెల్లంతో చేసే పరిహారం తప్పకుండా మనకు పనిచేస్తుందన్నమాట. అన్ని విధాలుగా కూడా మనకు ఉపయోగపడుతుంది కాబట్టి ఈ విధంగా చేసుకోండి. మనం చిటికెడు బెల్లాన్ని తీసాం కదా, అది మూగజీవాలకు అక్కడే పడేయండి, ఇంటికి తెచ్చుకోవాల్సిన అవసరమే లేదు. అందుకే ఏంటంటే మీరు ఈ బెల్లాన్ని తీసుకుని మీ యొక్క వీలుని బట్టి అండి, మనకేంటంటే ఇంకా navaratrulu ఉన్నాయి కదా, అలా మీ రోజుని బట్టి మీకు ఇష్టమైన రోజు ఉంటూ ఉంటుంది. కొంతమందికి ఒక్కొక్క దేవతామూర్తి ఇష్టం ఉంటూ ఉంటారు కదా, అలా అమ్మవారు తొమ్మిది రోజుల్లో తొమ్మిది దర్శనాలు మనకి ఇస్తూ ఉంటారు కదండి, అంటే తొమ్మిది రూపాల్లో. కాబట్టి ఏంటంటే మీకు ఇష్టమైన రోజు ఏ రోజైనా చేయొచ్చు. ఇదే పరిహారం మీరు dasara రోజు కూడా చేసుకోవచ్చు, ఇంకా అది మీ ఇష్టం. ఒకవేళ ఈ తొమ్మిది రోజులు మీరు ఒకవేళ చెయ్యలేకపోతే అంటే మీరు తొమ్మిది రో dasara రోజు కూడా చేసేసుకుంటే సరిపోతుంది. అంటే అక్టోబరు మనకు పన్నెండు రోజు కూడా మనము అంటే navaratrulu పూర్తయ్యాయి, అలా ఆ లోపు చేసేసుకుంటే సరిపోతుందన్నమాట. గుర్తుపెట్టుకోండి, ఆడవాళ్ళు అంటూ ముట్టు ఉన్నప్పుడు మాత్రం ఈ పవిత్రమైన పరిహ అంటే పరిహారాన్ని మాత్రం చేయకండి. బెల్లం ఏంటంటే కనుక మనము అంటే శుద్ధి అయినది కదా, ఇదేంటంటే పరమ పవిత్రమైనది. ఇలాంటి పరిహారాలు అంటే మనం ఏంటంటేనండి అంటు ముట్టు లేనప్పుడు మాత్రమే చేసుకోవాలి. అలాంటప్పుడు ఈ పరిహారాలకు దూరంగా ఉండడమే బెస్ట్ అనమాట. ఇక ఆ తర్వాత ఏంటంటే చేతిలో పట్టుకుని సంకల్పం చెప్పి గోతిని తీసి అందులో పాతిపెట్టి వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయాలి. ఇలా వచ్చిన తర్వాత పక్క ఏంటంటే కనుక పక్క అండి, మీరు నెల తిరిగేసరికి దానికి సంబంధించిన ఏదో ఒక వార్తనైతే విన వినగలుగుతారు. అంటే ఇప్పుడు మన స్తోమతకు తగ్గట్టు మనం తీసుకోగలుగుతాం. మన దగ్గర లేని దాని గురించి మనం ఎప్పుడు ఆశించకూడదండి. మనం ఉన్న దాంట్లోనే తృప్తి పడాలి. అంటే మనకిప్పుడు ఎంత భూమి అంటే కనుక ఓ ఎకరాల కొద్ది మనం కొనము. అలానే కాకుండా ఏంటంటే పొలాలు కూడా మనం అంత కొనలేము. మనము ఏంటంటే కనుక మన యొక్క స్తోమత ఎంత ఉంది, మనం ఒక వంద గజాలు లేదంటే వంద సెంట్లు ఇలా అంటూ ఉంటారు కదా, అలా కొనే అవకాశాలు కలుగుతాయి. ఒక ఇల్లు కట్టుకోవాలంటే కనుక ఒక పెద్ద బిల్డింగ్ని కొంటామని కాదు, ఒక చిన్న ఇల్లు అయినా సరే మనం కొనుగోలు చేసే అవకాశాలు ఉంటాయన్నమాట. ఇక బంగారం విషయానికి వస్తే కేజీల కొద్దీ, అలానే కాకుండా ఓ పది పదిహేను తులాల కొద్దీ మనమైతే కొనము. ఏదో మనకు తోచినంత మన యొక్క స్థితిగతిని బట్టి మనం కొనే అవకాశం ఉంటుంది. డబ్బు అదే దానంతా అదే ఏంటంటే ఏదో ఒక రూపంలో వస్తుంది. అంటే మనం కష్టం చేస్తేనే వస్తుంది, చేయకపోతే రాదు. కానీ దానంతటా అదే ఏదో ఒక రూపంలో మన దగ్గరికి అందటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ఆచరించండి, ఆచరించేసి ఫలితం పొందండి, తప్పకుండా ఫలితాలు వస్తాయి. అలానే కాకుండా ఏంటంటే మీకు మంచి మేలు కూడా జరుగుతుందన్నమాట. చాలా చాలా అద్భుతమైన ఫలితాలను చూడటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి బెల్లం పరిహారాన్ని మాత్రం అస్సలు మర్చిపోకండి, చేసుకోండి. ఇది చాలా ఈజీ పరిహారం. కేవలం ఒక నలభై రూపాయలు ఖర్చు చేస్తాం, ఇంతకు మించి మనం చేయాల్సింది ఏమీ లేదు. కానీ మన అష్ట దరిద్రాలు పోయి అష్టైశ్వర్యాలు సిద్ధించి మనం కొనుగోలు చేసే అంటే ఆ భగవంతుడు మనకు ప్రాప్తింపబడేలాగా చేస్తాడనమాట. అలాగే ప్రకృతి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. ఇలా ఈజీగా చేసేసుకునే పరిహారం అండి. కేవలం ఒక బెల్లాన్ని తీసుకుని అందులో చిటికెడంత బెల్లం పక్కకు తీసేసి దానిపైన పేరు రాయాలి, ఒకటి మాత్రమే రాయాలి. ఇప్పుడు నేను ఉదాహరణకు చెప్తా అండి. నా పేరు లత, నేనేంటంటే కనుక పైన లత అని రాసేసి కింద నేను భూమి కొనాలి అంటే ఇలా రాసేయాలి. రాసేసిన తర్వాత గోతిని తీసి అంటే ముందుగానే మీరు రాసిన తర్వాత చేతిలో పట్టుకుని సంకల్పం చెప్పుకోండి. అమ్మ ప్రకృతి మాత అలాగే దుర్గాదేవికి సంకల్పం చెప్పుకోండి. మీ ఇష్టమైన దైవానికి కూడా సంకల్పం చెప్పుకొని గోతిని తీసి పాతి పెట్టాలి. మిగిలిన మనం చిటికెడు తీస్తాం కదా, ఆ బెల్లాన్ని ఏంటంటే కనుక కొంచెం పొడి పొడిగా చేసేసి అక్కడ చల్లేస్తే సరిపోతుంది. భూదేవి అనుగ్రహం అలాగే ప్రకృతి అనుగ్రహం అలాగే కాకుండా దైవ అనుగ్రహం కలిగి మనం భూమి కొనే అవకాశము లేదంటే బంగారం కొనే అవకాశము, ఇంకా మీరు ఏది కోరుకుంటే అది కొనే అవకాశం అయితే ఖచ్చితంగా కలుగుతుందని కూడా మనకు సిద్ధశాస్త్రంలో వివరంగా చెప్పడం జరుగుతుంది. కాబట్టి చేసేసి ఫలితం పొంది జీవితాన్ని మార్చు.